చేతికి మీరు అలా వెలిగించడం రాకపోతే అగ్గిపుల్లతో ఏతత్సర్వం భగవద్దేవతాయ నమః పూజాం కైంకర్యప్రాణాం చ కర్పూర నీరాజనం. మీరిద్దరు పుచ్చుకొని చూపించండి. అమ్మ గంట కూడా తీసుకోండి. ఓం అస్య నమో దేవతాయ నమః. ఏతత్ పూజార్థం కైంకర్యప్రాణాం చ లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం. ఆ తర్వాత అందరూ కూడా అద్దండి. పసుపుతో ఉన్న గౌరీదేవికి, కలసం చెంబుకి ఏద అమ్మా అమ్మా అదే చేత్తో ఒక్కసారి వెనకాలకు చూపించండి. జయదేవత మంత్ర పుష్పాన్యం కళ్ళకద్దుకోండి. పసుపుతో ఉన్న గౌరీదేవి దగ్గర వేసేయండి. మీరు కూర్చున్న చోటు నుండి మంత్ర పుష్పాన్యం సమర్పయామి. తాంబూలం అవి తాకి కళ్ళకద్దుకోండి. తాంబూలం సమర్పయామి. అస్య నమో భగవద్దేవతాయ నమః. కలశ గౌరీ దేవత విశేష పూజాం సంపూర్ణమస్తు. ఇప్పుడు మీరు అమ్మవారికి అలా పూజ చేసిన కుంకుమ ముందుగా బొట్టు పెట్టుకోండి. అమ్మ, మీరు ఆడవాళ్ళు మగవారికి పెట్టండి బొట్టు, తర్వాత మీరు బొట్టు పెట్టుకోండి. పూజ చేసినదే మీరు పెట్టుకో, మగవాళ్ళకి పెట్టి ఆ తర్వాత మీరు బొట్టు పెట్టుకోండి. ఏదచ్చరే ఇక ఆ తమలపాకు ఇలా ఇచ్చేసేయండి. ఆ గౌరీదేవి ఉన్న ప్లేట్లో పెట్టేసేయండి నాన్న కుంకుమ తమలపాకుని. అట్లా ఏతచ్చర్మోదేవతాయ నమః పూజార్థం కైంకర్యప్రాణాం చ నమో దేవాయ నమః. అధ్యాయామి పూజయామి. ఇక గణపతి నవరాత్రుల నిమిత్తంగా ప్రతిరోజు లాగానే సాయంకాలం పూట కూడా ఆ పసపూర్వకంగా ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే శ్రీరాఘవం దశ. మా ఆ పసుపుతో ఉన్నాయి, గౌరీదేవులు ఉన్నాయి కదా, ఆ పళ్ళు ఇటు పక్కన పెట్టుకోండి. అంటే ఉదయం లాగానే నిలబడాలి. అందరూ వినాయకుడు ప్రార్థించేది కూడా పైన పెట్టేయండి. అక్షింతలది కూడా కొంచెం దోశలు పెట్టుకోండి, స్వామి వారికి చూపించండి. ఆ గణనాథుడి యొక్క ఈ పూట భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఆ చేతులు తల మీద నిమురుకోండి అలా ఒక్కసారి. ఏద.